Welcome to Mister Kumar and Missus Uma channel. ఈరోజు మన వీడియో beerakaya senagapappu కూర. ఇది లంచ్ బాక్స్లోకి వైట్ రైస్తో చాలా చాలా బాగుంటుంది. అలాగే మిరియాల చారుతో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. దీనికోసం నేను ఇలా శనగపప్పు నానబెట్టుకున్నాను. ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ మెజర్మెంట్ కప్పుతో ఒకటిన్నర వేసుకున్నాను శనగపప్పుని. వేసుకుని ఇది నానిన తర్వాత వాష్ చేసుకుని మనం ఉడికించుకోవాలి. నేను ఇలా రెండు బీరకాయలు తీసుకున్నాను. బీరకాయలు లేతగా ఉండాలి. ఇవి అర కేజీ బీరకాయలు. చూడండి బీరకాయలు ఎంత లేతగా ఉన్నాయో. ఇలాంటి లేతగా ఉన్న బీరకాయలతో మనం కూర చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ బీరకాయకి తొక్కు తీసి వాష్ చేసుకొని ఇలాగా కట్ చేసుకోవాలి. చూసారా బీరకాయలు ఎంత లేతగా ఉన్నాయో కదా. ఈ బీరకాయలు ఇలా కట్ చేసుకున్నప్పుడు ముందు వెనక, ముందు చివర మనం ఒక్కసారి టేస్ట్ చూడాలి, చేదుగా ఉందేమో అని చెప్పి. చాలా వరకు లేతగా ఉన్న బీరకాయలు చేదు ఉండవు, కానీ మనం ఒకసారి చూసుకుంటే మంచిది. చిన్న ముక్క చేదుగా ఉన్నా కూడా కూరంతా పాడైపోతుంది. మనం ఎన్ని బీరకాయలు తీసుకున్నామో అన్ని బీరకాయలకి ముందు వెనక ఒకసారి ఇలా కట్ చేసి చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బీరకాయల్ని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఈ శనగపప్పు బాగా కడుక్కుని కుక్కర్లో వేసుకుని శనగపప్పు మునిగేలాగా నీళ్లు వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఈ కుక్కర్ని పెట్టి రెండు స్టీమ్లు వస్తే సరిపోతుంది. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. ఎక్కువ ఉడికిపోతే శనగపప్పు చిదురైపోతుంది. రెండు స్టీమ్లు వస్తే సరిపోతాయి. బీరకాయల్ని ఇలా ఈ సైజుగా మనం కట్ చేసి పెట్టుకోవాలి. చూసారా బీరకాయలు చాలా లేతగా ఉన్నాయి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఐదారు పచ్చిమిరపకాయలు మజ్జికి చీలికలుగా కట్ చేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయని రెబ్బలు తీసి ఇలాగా చితకొట్టుకొని పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, అలాగే రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. ఫ్రెష్ కరివేపాకు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుని అందులో four to five tablespoons oil వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు ఆయిల్లో ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. నేను అర కేజీ బీరకాయలు తీసుకున్నాను కదా, అందుకే మనకి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేపుకున్న తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వీటిని కూడా వేసేసుకోవాలి. ఇవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అవ్వాలంటే మనం కొద్దిగా ఉప్పు వేసుకున్నట్లయితే వేగంగా ఫ్రై అయిపోతాయి. అలాగే ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మనం ఈ ఉల్లిపాయలని మగ్గించుకోవాలి. మూత పెట్టుకున్నట్లయితే ఉల్లిపాయలు బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయాయి. వీటిని ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ బీరకాయలు చాలా లేతగా ఉన్నాయి కదండి, కూర చాలా చాలా టేస్ట్గా వచ్చింది. మనం బీరకాయల్ని తెచ్చుకున్న వెంటనే వండేసుకోవాలి, లేతే ముదురుగా అయిపోతాయి. ఇప్పుడు మనం కోసి ఉంచుకున్నాం కదా, ఈ బీరకాయల్ని ఇందులో వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు బీరకాయలు ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత తీసి ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం మూత పెట్టడం వల్ల అలాగే బీరకాయలు లేతగా ఉండడం వల్ల అందులోంచి మనకి నీరు వస్తుంది. ఈ నీటిలో ఈ బీరకాయ ముక్కలు మగ్గిపోవాలన్నమాట. మనం ఫ్లేమ్ని లోటు మీడియంలో మార్చుకుంటూ అప్పుడప్పుడు మూత తీసి కలుపుకుంటూ ఈ బీరకాయల్ని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి నూనెలో బీరకాయ ముక్కలు సెపరేట్ అవుతున్నాయి చూసారు కదా. ఇప్పుడు ఒకసారి బీరకాయలు ఉడికాయో లేదో చూసుకోవాలి. బీరకాయ లేతగా ఉండడం వల్ల వేగంగానే ఉడికిపోయింది. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూసుకుని ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇందులో మనం కొంచెమే ఉప్పు వేసుకున్నాం కదా ఉల్లిపాయలు వేపుకునేటప్పుడు. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. చెప్పాను కదండి, అర కేజీ బీరకాయలు కూర చేస్తున్నాను కాబట్టి బీరకాయలు కూడా కొంచెం తీయగా ఉంటాయి. అందుకే మనం కొద్దిగా కారం ఎక్కువే వేసుకోవాలి. ఈ కారం ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఈ శనగపప్పుని నీటితో సహా వేసేసుకోవాలి. వేసుకొని ఇది అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హైలో పెట్టుకున్నట్లయితే మాడిపోతుంది. ఈ శనగపప్పు ఈ బీరకాయ నీళ్ళల్లో కొంచెం ఉడికినట్లయితే మనకి గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది ఈ కూర. అన్నంలో కలుపుకోవడానికి అలాగే రసంలోకి కూడా ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. బీరకాయ కూడా ఒంటికి చాలా చాలా మంచిది, పీచు పదార్థం కదా. అంతేనండి, ఈ బీరకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీరు సపోర్ట్ చేసినట్లయితే మరిన్ని మంచి మంచి రెసిపీసు నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.